ఈరోజు ఆంటీకి
ఫ్యాన్ ఫ్యాన్
అంకుల్ అయిపోయింది. అంకుల్ పార్సల్
అంకులు
అంకుల్
అంకుల్ బిజీగా ఉండు అంకుల్.
ఎన్ని వచ్చినాయి ఆంటీ బిర్యానీ పార్సల్?
ఫిఫ్టీ.
ఫిఫ్టీ. నన్ను విలువగా ఇంకా అయితే అమ్మా, నేను నేను వచ్చేదాకా నన్ను విలువ అట్లయితేలే.
మర్చిపోయినా.
సరే సరేలే. అమ్మో
ఇరవై రెండు పక్క పెట్టేసి నలభై రెండు పెట్టేసి అదే పెట్టి అల్ల ఎన్ని లెక్క పెట్టి పెట్టారా?
షెఫ్
పెట్టేసి అవతల పెట్టు, ఆడ పెట్టేసి ఇక ఎన్ని బిర్యానీ పొట్టాలు లెక్క పెడదా?
మాట్లాడవా అండి?
ఆ, బుజ్జి కాలుతుంది ఈడ, ఏం మాట్లాడతా?
ఏదో ఒకటి మాట్లాడాలి.
ఇల్లు కాలుతుంది. హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడే వేసినావా? ఇప్పుడే వేసినావా దమ్ము? అమ్మ పర్మిషన్ వచ్చిండు లోపలికి.
ఎనిమిది ఉన్నాయా? ఎనిమిది ఉన్నాయి నా నాడ.
ఎనిమిది.
ఓకే
నేను కడుతుంటా, మీరు కట్టు, మీరు కా- మీరు ప్యాక్ చేస్తే నేను కడతా, తీసుకుంటా.
అడ్డం రావద్దు మళ్ళీ.
ఫాస్ట్ ఫాస్ట్ కట్టు.
బిడ్డ ఒకటి కానీ ఏం కాదు.
సరిపోయిందా అంటే ఈరోజు నీకు పని?
అయిపోయిందమ్మా.
లేచిన ముక్క
అరే వేయలే వేయలే.
ఇంకా ధర అమ్మ తలకాయ గుర్తున్నావు అమ్మ, నీ వీడియో అయిపోయినా కానీ
మా అచ్చి పాప వీడియో తీస్తుంది.
లేవాలి లేవాలి. చెప్ప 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 వేసి వేసి వేసి
నాకైతే పని అంటే వీడియో
ఆ, ఏ-
వస్తున్నా వచ్చేస్తున్నా
తలకాయ గుక్కిన అమ్మ, ఫ్యాన్ తిరుగుతుంది వెనక, నడుచుకోపోతుంది మళ్ళా.
తెలుసు.
రెండున్నర అయింది. ఆ రెండు గంటలకి వేయమన్నా,
ఏ, ఏ, ఆ?
రెండు గంటలకి వేయమన్నా, రెండున్నర అయింది.
ఫుల్ అగడి పంపిస్తున్నా అండి.
ఏదైనా స్టూల్ అంటారు కదా, నడుము గుంజుతుంది నాకు.
కూర్చుంటావా అక్క?
మా ఆంటీకి నడుములు గుంజుతున్నాయి చేసి చేసి.
పదమూడు అయింది, పదమూడు.
ఆ?
వీడియో పెడదామన్నా వీడియోలు తీయడానికి వీడియో తీయడానికి మనసు లేదు.
నేనున్నాయా?
లాంగ్ వీడియో పెడదామని ఎన్ని రోజులు అవుతుందని తీస్తున్నావా? లాంగ్ వీడియో తీయాలని ఎక్కువగా అనుకుంటున్నా కానీ లాంగ్ వీడియో తీయలేకపోతున్నా.
కట్ చేసి
మా అక్షి పాప దయ వల్ల లాంగ్ వీడియో తీస్తున్నా ఇప్పుడు. చూడండి,
వాయిస్ వాయిస్ వినిపిస్తలేదు, గట్టిగా మాట్లాడు.
ఇది మాట్లాడమ్మా. ఇంకా అన్నం కూడా తినలేదు ఫ్రెండ్స్.
నేను ఇప్పుడే తినొస్తున్నా.
అందుకే నా కడుపు నిండిందా?
చూస్తా ఇంకా. అమ్మ ఇప్పుడు వస్తున్నా నీ కాడికి. ఆంటీ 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 ఇట్లా తీసుకొని రా, ఇట్లా నాక తీసి నలుగురం పడతాం.
ఆ.
సీనా అంటలు లేవాలనా? అదే వెళ్తున్నా సార్. వచ్చి కట్ చేసి ఒక ఇరవై రెండు అంటలు తీరా.
ఉమ్. ఒక.